చదువుతోనే సమాజంలో తగిన గుర్తింపు లభిస్తుందని collector డాక్టర్ సత్యశారద అన్నారు. విద్యార్థులు లక్ష్యాన్ని నిర్దేశించుకొని చదివినప్పుడే ఆశించిన ఫలితాలు వస్తాయని పేర్కొన్నారు. బుధవారం హనుమకొండ రామ్నగర్ ప్రభుత్వ ఎస్సీ బాలికల కళాశాల వసతి గృహాన్ని collector ఆకస్మిక తనిఖీ చేశారు. వసతి గృహాన్ని సాయంత్రం ఐదు గంటలకు చేరుకొని రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు విద్యార్థులతో గడిపి వారు మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. విద్యార్థులతో హాస్టల్లోని వంటగది, వంట చేసే తీరును, పరిసరాలను పరిశీలించారు. ప్రభుత్వ ఎస్సీ బాలికల కళాశాల వసతి గృహాన్ని రామ్నగర్ నుండి వరంగల్కు మార్చాలని విద్యార్థులు కలెక్టర్ని కోరగా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని collector అధికారులను ఆదేశించారు. అనంతరం విద్యార్థులతో కలిసి collector రాత్రి భోజనం చేశారు. విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్లను అందజేశారు. ఈ సందర్భంగా collector మాట్లాడుతూ ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలు, అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో deputy C E O Vasumathi, hostel warden Haritha తదితరులు పాల్గొన్నారు.